హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Shivani Sai Kumar. ఈరోజు ఫుల్ బ్లాగ్ వచ్చేసి మిల్మేకర్ మసాలా కర్రీ. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, ఎంత బాగుంటుంది. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఎండలకి చికెన్ అవి పెట్టే కన్నా మిల్ మేకర్తో కనుక ఇలా కర్రీ చేసి పెట్టారనుకోండి, అస్సలు వద్దనకుండా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేస్తే మాత్రం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని, గిన్నె హీట్ అయిన తర్వాత ఇలా 2 పావులు ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత అందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మిక్సీ పట్టుకునేదే కదా, సో అందుకని పెద్దగా కట్ చేసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ, 1 ఇంచు అల్లము, 5-6 వెల్లుల్లి వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి బాగా వేగనవసరం లేదు, కొంచెం దోరగా మీడియం ఫ్లేమ్లో అట్లా వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం వేగాల్సిన అవసరం లేదు. చూస్తున్నారుగా, ఈ విధంగా వేగినాక ఒక బౌల్లోకి ఇలా తీసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇంకా అదే ఆయిల్లో మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, చిన్న చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టమాటాను కూడా ప్యూరీలాగా చేసుకుంటాం కదా, అందుకని మీడియం సైజులో ఒక దాంట్లో 4 ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా టమాటాలను కూడా వేసి కొద్దిగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టామనుకోండి, కొద్దిగా మగ్గుతుంది. బాగా ఉడకాల్సిన అవసరం లేదు, మీడియంగా ఉడికితే సరిపోతుంది టమాటాలు కూడా. ఎందుకంటే మనం ప్యూరీలాగా చేసుకున్నాక మళ్ళీ ఉడికించుకుంటాం కదా, అందుకని చెప్పి కొంచెం లైట్గా ఉడికితే సరిపోతుంది మీడియంగా. ఇంకా ఒక పక్కన వచ్చేసి గిన్నెలో వాటర్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని అది కూడా పక్కకు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక్కడ టమాటాలు కొంచెం కలుపుతున్నాను అడుగంటకుండా. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి అలా ఉడికించుకున్నాను. ముందుగా మనం వేయించుకున్న ఉల్లి, వెల్లుల్లి, అల్లం అదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. సగం వరకు ఉడికితే చాలు, బాగా ఉడకని అవసరం లేదని చెప్పాను కదా. ఇగో ఈ ప్రాసెస్లో ఇలా ఉడికితే సరిపోతుంది. ఇది కూడా ఇలా బౌల్లోకి తీసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటాను. ఇప్పుడైతే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదు, మళ్ళీ కర్రీకి మనకి యూజ్ అవుతుంది, ఏం వేస్ట్ అవ్వదు. ఇలా బౌల్లోకి తీసుకున్న టమాటాలను కూడా మిక్సీ జార్లోకి కొంచెం చల్లబడిన తర్వాత వేసి ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఆ తర్వాత ఒక పక్కన పెట్టిన నీళ్ళు కూడా వేడెక్కిపోయినాయి. ఇందులో మిల్మేకర్లు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, మిల్మేకర్ ఎక్కువ ఉడికినా కానీ ఇట్లా మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనం ముందుగా మిగిలిన ఆయిల్ ఉంది కదా, అలా ఇంకొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 బగారా ఆకులు, 4 లవంగాలు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. అవన్నీ కూడా కొంచెం కలిసేట్టుగా కలుపుకున్నాను. కొంచెం వేగితే సరిపోతుంది, కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేగాలి. మనం ముందు టమాటాలు అవి వేయించుకున్నాం కదా, అందుకని అడుగంటే ఛాన్స్ ఉంటుందని కొంచెం ఎక్కువనే కలుపుకుంటూ ఉండాలి. పచ్చిమిర్చి అవి వేసినాక, పచ్చిమిర్చి అవన్నీ వేగినాక టమాటా ప్యూరీ అవి ముందు మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిసేట్టుగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి.
మనకి ఈ కర్రీ ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. ఈ గ్యాప్లో ఇందులో మిల్ మేకర్ బంద్ చేసినాం కదా, ఆ వాటర్ అనేది పడేసి ఇంకా కొన్ని కోల్డ్ వాటర్ వేసుకొని ఇలా వాటర్ అనేది అస్సలు ఏం లేకుండా గట్టిగా పిండేసుకోవాలి. మిల్ మేకర్ అనేది వాటర్ ఉన్నాయనుకోండి ఇంకా కొంచెం మెత్తగా అయిపోయి విరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా విరిగితే బాగుండదు అనమాట. అందుకని కొంచెం వాటర్ అనేది ఏమీ లేకుండా పిండేసుకోవాలి. చూసారుగా ఈ విధంగా వాటర్ అనేది ఏమి లేకుండా పిండేసుకొని ఒక ప్లేట్లోనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ టమాటా ప్యూరీ అయితే ఉడికినట్టే. అది ఎలా తెలుస్తుందంటే ఇక్కడ చూడండి, ఆ ప్యూరీ నుండి ఆయిల్ అయితే సపరేట్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల వరకు కారం. కొంచెం మీరు కారం ఎక్కువ తినేది ఉంటే ఎక్కువనే వేసుకోండి, మేము మాకు తినేంత విధంగా వేసుకున్నాము. ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేట్టుగా కలుపుకున్నాను. ఇలా అంతా కూడా కలిసేట్టుగా కలుపుకున్న తర్వాత మనము వాటర్ అవి తీసి పెట్టుకున్న మిల్మేకర్ ఉంది చూడండి, ఆ మిల్మేకర్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మొత్తం మిల్మేకర్ అంతా కూడా మసాలా పట్టేట్టుగా మొత్తం కలుపుకున్నాను. కలుపుకొని రుచికి తగినంతగా ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కూడా మొత్తం అంతా కూడా కలిసేట్టుగా కలుపుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలాగ మూత తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అడుగంటకుండా కొంచెం అడుగేలా కలుపుతూ మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే చాలు. ఇంకా ఎంతో టేస్టీ అయిన మిల్మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, పెద్ద ప్రాసెస్ ఏం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ ఎక్కువ ఉన్నాయి అనుకోకండి, కొంచెం ఊరుతాయి అన్నమాట. ఇట్లా కొంచెం సూప్ ఎక్కువ ఉంటేనే జ్యూసీగా అనిపిస్తుంది, పిల్లలు తినే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారన్నమాట. ఈ విధంగానైతే ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. మీకు ఈ వీడియో ఇంతవరకు చూసిల్లంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మాత్రం నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఎలా వచ్చిందన్నది తప్పకుండా ఫీడ్బ్యాక్ షేర్ చేసుకోండి. Thank you for watching.